అందరికీ నమస్తే అండి. సొంత జిల్లా ఉమ్మడి చిత్తూరు, రెండుసార్లు పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచింది కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని చంద్రగిరి నియోజకవర్గం నుంచి. సో రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ ఎన్నికల్లో పోటీ చేసిందేమో ఒంగోలు పార్లమెంట్ స్థానం నుంచి. సో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో గ్యాప్స్ ఉన్నాయి, అది బయటకు తెలుసు. I I mean ఎన్నికలకు ముందు బయటకు తెలియకపోవచ్చు, కానీ ఎన్నికలు అయిపోయాక బహిర్గతం అయిపోయింది, బయటకు తెలిసిపోయింది పెద్దిరెడ్డి గారికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి విభేదాలు ఉన్నాయనే అంశం. సో ఇక్కడ ప్రకాశం జిల్లాకు వచ్చి ఒంగోలు ఎంపీగా పోటీ చేశాక, చెయ్యక ముందే ఆయన ఒంగోలు ఎంపీగా వస్తారన్నప్పుడే బాలినేని గారు కొంత యాక్సెప్ట్ చేయలేదు. సో బాలినేని గారికి చెవిరెడ్డి గారికి కొంత గ్యాప్స్ ఉన్నాయనేది ఆ పార్టీ వాళ్ళే మాట్లాడుకున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత కూడా స్టిల్ ఇప్పటికీ ఆ గ్యాప్స్ కంటిన్యూ అవుతున్నాయి, ఆ వైరం కంటిన్యూ అవుతుంది. అది ఏ స్థాయిలో ఉందనేది నా నేను చెప్పలేను. అది గ్యాప్స్ విభేదాలు ఉన్నాయనేది స్పష్టం. ఆ విభేదాలు ఎంత మేరకు ఉన్నాయి, ఇద్దరూ కలిసినా మాట్లాడుకోనంత వరకు ఉన్నాయా, లేదా పొడి పొడిగా మాట్లాడుకునేంత ఉన్నాయా, లేదా ఒకరి మీద ఒకరు విష ప్రచారం చేసుకునేంత ఉన్నాయా, ఒకరి వర్గం ఒకరు కలబడేంత ఉన్నాయా అంటే తెలుస్తుంది, కాలం నిర్ణయిస్తుంది. కానీ విభేదాలు ఉన్నాయి అనేది వాస్తవం. సో మరి ఆల్రెడీ చిత్తూరు జిల్లాలో ఒక టాక్ ఉంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు మోహిత్ రెడ్డి ఓడిపోవడానికి వైసీపీలో ఒక వర్గం వ్యతిరేకంగా పనిచేసింది అని ఒక పెద్ద ఫిర్యాదు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. సో ఇన్ని పంచాయతీలు జరుగుతుండగా ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ప్రకాశం జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉంది అని పరిశీలిస్తున్నారు. ఆయన సొంత జిల్లా చిత్తూరు, ఆయనకు రాజకీయం చేసింది మొత్తం తెలిసిందంతా చిత్తూరు. ఇప్పుడు అక్కడ కాదని ఒంగోలు జిల్లా ప్రకాశం జిల్లాకి టీడీ సారీ వైసీపీ అధ్యక్షుడిగా, టీడీపీ అధ్యక్షుడు అన్నానా, సో ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఆయనకు ఇస్తారు అనేది ఒక టాక్ అయితే వినిపిస్తోంది. మేబీ అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. అదే జరిగితే ఎనభై శాతం వైసీపీ క్యాడరు వ్యతిరేకించే అవకాశం ఉంది. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పార్టీ వ్యక్తే, పార్టీకి ఒక ఆస్తి, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, పార్టీలో అత్యంత పలుకుబడి ఉన్న వ్యక్తి, ప్లస్ నాయకులకు కార్యకర్తలకు మంచి చేసే వ్యక్తి, తన అనుకునే వాళ్ళకు మంచి చేసే వ్యక్తి. కానీ ఆ జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కాదు అని రాజకీయం చేయడం కష్టం. ఆయనకు ఇష్టం లేకుండా చెవిరెడ్డి గారికి పదవిస్తే కార్యకర్తలు సహకరించే అవకాశం ఉండదు.
సో బాలినేని గారు రాజకీయం అంతా వెరైటీ. తను అధికారంలో ఉన్నప్పుడు యాక్టివ్గా ఉంటారు, అధికారం కోల్పోయిన తర్వాత దూరం అయిపోతారు. సో ఇప్పుడు అదే జరుగుతుంది. సో ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లా ఒక రకంగా తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్. ఆ పశ్చిమ ప్రకాశంలో వాళ్ళకి బలమైన ఓటింగ్ ఉంది. అందుకే ఎంత ఎదురుగాలిలో కూడా, ఎంత వ్యతిరేక గాలిలో కూడా దర్శి, ఎర్రగొండపాలెం రెండు నియోజకవర్గాలను వైసీపీ గెలుచుకోగలిగింది. సో వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళకి ఆ మార్కాపురము, కనిగిరి, గిద్దలూరు ఈ నియోజకవర్గాల్లో బలం ఉంది, కార్యకర్తల బలం పుష్కలంగా ఉంది, పునాదులు బలంగా ఉన్నాయి, నాయకత్వం కూడా బాగుంది. సో దాన్ని కాపాడుకుంటేనే వాళ్ళకి నెక్స్ట్ ఎన్నికల్లో అయినా ఎంతో కొంత ఆశలు ఉంటాయి. దాన్ని కాపాడుకోవాలి అంటే సరైన నాయకత్వం ఉండాలి, యాక్టివ్గా పనిచేయాలి. ఆల్రెడీ ఆ జిల్లాలో వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు. ఆయన ఇప్పుడు ఇన్యాక్టివ్ అయినా అయినప్పటికీ, ఆయన ఉత్తరాంధ్ర మీద ఫోకస్ చేసినప్పటికీ ఆయనకు సొంత జిల్లా మీదే మమకారం ఉంటుంది. అలాగే బాలినేని గారు ఉన్నారు. వీళ్ళిద్దరినీ కాదని చెప్పి చెవిరెడ్డి గారిని తీసుకొస్తే పార్టీ స్ట్రక్చర్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఎన్నికల్లో అంద అలాగే దెబ్బతిన్నాము, ఇప్పుడు ఆ దెబ్బ మీద గాయం ఆ మందు రాయాలే తప్ప మళ్ళీ మళ్ళీ దెబ్బ కొట్టకూడదు అనేది కార్యకర్తల వాదన అన్నమాట. సో ఇప్పుడు ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా చెవిరెడ్డి గారికి ఇస్తే మాత్రం ఆ జిల్లాలో వైసీపీలో ఒక రకమైన తిరుగుబాటు మొదలవుద్ది. లేదు ఆయనకు అధ్యక్షుడిగా ఇవ్వకపోతే సొల్యూషన్ లేదు, బాలినేని గారు ఆ బాధ్యతలు తీసుకోరు, తను తీసుకోరు, వేరే వాళ్ళు తీసుకుంటే ఒప్పుకోరు. మరి ఆ రాజకీయం అలాగే ఉంటుందన్నమాట. సో ఇట్లా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. అలాగే సేమ్ చిత్తూరు జిల్లాలో కూడా పోనీ చెవిరెడ్డి గారిని ఎక్కడొద్దు, మీ సొంత జిల్లా వెళ్ళిపోండి, చిత్తూరులో రాజకీయం చేయండి అన్నా అక్కడ కూడా మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి వైసీపీలోనే, అక్కడ కూడా కష్టమే. Thank you.